మోడీ దూకుడు పెంచారు. తెలుగు రాష్ట్రాల్లో ఆయన పర్యటన పూర్తయిన నేపథ్యంలో రెండు చోట్ల కూడా ఒక పక్క కాంగ్రెస్నే ఉతికారేశారని చెప్పాలి. అధికారంలో ఉన్న వైసీపీ మీద కూడా ఆయన దూకుడు ఏమాత్రం తగ్గలేదు. ఒక రకంగా ఇది ఒక డేంజర్ బెల్సేనా? ఇది దేనికి సంకేతం? ఆంధ్రప్రదేశ్లో కానీ లేదంటే తెలంగాణలో కానీ కాంగ్రెస్ పార్టీని ఆయన విమర్శించిన తీరు చూస్తూ ఉంటే గత రాష్ట్రాల్లో చేసిన ప్రచారాల కంటే, ఇంతకుముందు రాష్ట్రాల్లో చేసిన ప్రచారాల కంటే ఒక్కసారిగా ఎందుకు ఇంత హైప్ క్రియేట్ చేశారు, ఎందుకింత దూకుడు పెంచారు? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా కేంద్రంలో వేరే ఆల్టర్నేటివ్ లేదు, కాంగ్రెస్ పార్టీ అంత ఐఎన్డీఏ కూటమి కానీ అంత బలం లేదు అనేది. కానీ నిన్న వరుసగా చూస్తే ఫస్ట్ తెలంగాణ గురించి మాట్లాడుకుంటే కాంగ్రెస్ గురించి, రాహుల్ గాంధీ గురించి అనేది పిట్రోడా ఆయన గురించి మాట్లాడిన తీరు చూస్తే ఒక అంటే ఒక భయమా లేదంటే ఒక కొత్త సంకేతం ఏమన్నానా?
హ్మ్.
ఆ దూకుడు కారణం ఏంటి?
ఎక్కడ ఎవరు ప్రత్యర్థి అయితే వాళ్ళ మీదనే టార్గెట్ చేస్తారు. తెలంగాణలో బీఆర్ఎస్ ప్రత్యర్థి కాదు ఇప్పుడు, అది ప్రతిపక్షంలోనే ఉంది కదా.
అవును.
బీఆర్ఎస్ లైమ్ లైట్లో ఇప్పుడు ఫైట్లోకి వద్దామని ట్రై చేస్తుంది. కేసీఆర్ వచ్చాక కొంచెం ఊపు వచ్చింది కానీ మొన్ననే ఓడిపోవడం, అది కూడా సుదీర్ఘకాలం పదేళ్ళ అధికారంలో ఉండటంతో అది ఒక రకంగా చెప్పాలంటే మెయిన్ కాంపిటీటర్గా నిలబడలేదు అక్కడ. వీళ్ళిద్దరి మధ్యనే ఫైట్ నడుస్తుంది.
అవును.
కాబట్టి బీజేపీ బీజేపీకి అపోజిషన్ ఎవరు? కాంగ్రెస్ పార్టీ కదా.
కాంగ్రెస్.
కాబట్టి కాంగ్రెస్ని టార్గెట్ చేస్తారు అక్కడ. అందులో ఎస్పెషల్లీ పిట్రోడా ఇంతకుముందు ఎప్పుడో కాదు మాట్లాడింది, లేటెస్ట్గా అతను అతను ఏంటంటే యాక్చువల్గా ఈ సోరోస్ ఫౌండేషన్తో లింక్ అయ్యి ఉన్నాడు. ఏదైతే భార భారతదేశం లాంటి దాని మీద డామినేట్ నేను చేస్తాను, హిందుత్వ లాంటి సిద్ధాంతాన్ని నేను దెబ్బ కొడతానని చెప్పి బహిరంగంగా ప్రకటించినటువంటి వాడు కాదు సోరోస్.
పిట్రోడా. సోరోస్. ఓకే ఓకే.
మోడీని గద్దెని ఎక్కనివ్వకుండా చూశాడు, ట్రై చేశాడు. అప్పుడు కాంగ్రెస్కి పూర్తిగా వెనక నుండి నడిపించిన అతను అతను రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యలో. అలాంటి మనిషి రెండు వేల పద్నాలుగు తర్వాత అతను వలగాలి పంతొమ్మిదిలో దించడానికి చాలా ప్రయత్నం చేశాడనమాట. అతను ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే మోనార్క్ టైప్ క్యారెక్టర్. అది మేధావుల ముసుగులో ఉండేటటువంటి బ్యాచీకి ఫండింగ్ చేస్తూ వాళ్ళతో చేపిస్తాడు అగెనెస్ట్గా ప్రచారం.
అదే.
ఇప్పుడు మ్యాక్సిమం మన దేశంలో కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులకి ఎక్కువ ఫండింగ్ వచ్చేది వాళ్ళ నుంచి, వాళ్ళ వెబ్సైట్లు అవన్నీ.
సోరోస్.
అట్లాగే సెకండ్ ఏంటంటే ఎడమెంట్ కూడా, అంటే ఆయుధాలు ఇచ్చి యుద్ధాలు చేయించే క్యారెక్టర్ వాడు. ఇప్పుడు కొన్ని చిన్న చిన్న దేశాల్లో అట్లాంటి గొడవలు పెట్టినవాడు, శ్రీలంకలో గొడవలకు కానీ వీటన్నిటి వెనకాల ఉన్నాడు వాడేనమాట. వాడు రెండు రకాలు చేసే క్యారెక్టర్ వాడు.
ఓకే.
ఆ టైపు వాడికి ఈ పిట్రోడా క్లోజ్ బాగా. ఈ పిట్రోడా అనేటువంటి వ్యక్తి వాస్తవంగా రాహుల్ గాంధీ అంకుల్ అని పిలుస్తుంటాడు అతన్ని.
మీకు ఓవర్సీస్ ఎక్కడ ప్రోగ్రామ్ జరిగినా అతనే ఆర్గనైజ్ చేసేది. ఓవర్సీస్ కాంగ్రెస్ అధ్యక్షుడు అతను, ఓవర్సీస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కూడా.
ఇది రాహుల్ ప్రోగ్రామ్స్. ఆ! ఓకే. హ్మ్. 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 హ్మ్.
అతను ఈ మధ్య వరుస పెట్టి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. ఆ ఇంటర్వ్యూల్లో ప్రధానమైనటువంటి వర్డింగు ఒకటి, అతని మూలంగానే అసలు బీజేపీకి ఒక ఆప్షన్ దొరికింది. అంటే ఇప్పటిదాకా మోడీ నేను ఇట్లాగా చేశాను నాకు ఓటేయండి అని అడుగుతున్న మనిషికి అది ఎన్ని రోజులు మాట్లాడతారు అదే మొక్క జనంలో.
అంతే కదా! హ్మ్. హ్మ్.
దానికి ఒక అగ్రెసివ్ టచ్ ఇచ్చినటువంటి వాడు పిట్రోడా.
హ్మ్.
ఏమని అంటే ఈ కమ్యూనిస్టుల నక్సలైట్ల భావజాలంతో కూడినటువంటి ఒక వర్డింగ్ ఫస్ట్ రాహుల్ గాంధీ స్టార్ట్ చేశాడు ఇంటర్వ్యూ.
హ్మ్.
ఏమని, పేదవాళ్ళ దగ్గరికి లక్షాధికారులు చేస్తాను నేను, ఎట్లాగా అంటే పెద్దవాళ్ళందరి దగ్గర నుంచి వాళ్ళది రివ్యూ చేస్తాను, వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ అంతా, దాని నుంచి డబ్బులు తీసుకొస్తాం, అవి తెచ్చి ఇస్తామని, ఎక్కడి నుంచి తెస్తారు అని అడిగేటటువంటి సందర్భంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే బిలీనియర్లని లక్షాధికారులుగా మార్చేస్తారనమాట.
<chuckles> హ్మ్.
అది పేదవాడిని లక్షాధికారిగా తేవాలంటే బిలీనియర్ల దగ్గర డబ్బులు కొల్లగొడతారు.
అంటే అక్కడ కొట్టి ఇక్కడ పెట్టడం. హ్మ్.
అది ఎలా సాధ్యం అంటే దానికి ఈ పిట్రోడా చెప్పినటువంటి ఫార్ములా ఏంటయ్యా అంటే, అమెరికా లాంటి చోట్ల వెల్త్ పన్ను ఉంటుంది, వెల్త్ ట్యాక్స్ అనేది.
హ్మ్. హ్మ్.
అది ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనకి మన దేశంలో ఇప్పుడు ఒక మనిషి చనిపోయిన తర్వాతన వాళ్ళ పిల్లలకి ఆస్తి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడ మగ ఇద్దరికి కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ అనేటువంటిది ఉంది. లేదా ముందుగానే రాస్తే కనుక అబ్బాయికే ఆస్తి హక్కు అంతా వెళ్తుంది, అమ్మాయి సపోర్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా రాయలేదనుకోండి ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకోవాలి. ఇది మన దేశంలో ఉన్నటువంటి చట్టం.
ఓకే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలకే వర్తిస్తుంది. అంటే భార్యకి ఫస్ట్ ప్రయారిటీ, భర్త చనిపోతే తర్వాతన పిల్లలకి ఆటోమేటిక్గా హక్కు వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అంతే. పిల్లలకి హ హక్కు. ఆస్తి మీద హక్కొస్తది. హ్మ్.
ఇది రూల్ మనకున్నది.
అవును.
అయితే అమెరికాలో అట్లుండదు.
హ్మ్.
చనిపోయిన తర్వాత ఫార్టీ పర్సెంట్ మాత్రమే భార్యకు కానీ బిడ్డలకు కానీ వారసత్వం వస్తుంది, మిగతాదంతా కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది అక్కడ.
హ్మ్. మిగిలింది? అవునా? ఓకే. హ్మ్.
అది అలాంటి ట్యాక్స్ అలాంటి సిస్టమ్ ఇండియాలో అవసరం ఉంటుంది. అది తీసుకొస్తే ఈ మార్పు సాధ్యమవుతుందని అడిచాడు ఇంటర్వ్యూ పిట్రోడా.
హ్మ్. పిట్రోడా ఇచ్చాడు. హ్మ్.
అప్పటి నుంచినే నరేంద్ర మోడీ అది రైట్ చేసుకొచ్చారు. మీ భూమి మీ ఇంట్లో మీకు రెండు ఇళ్ళు ఉన్నాయంటే ఒకటి లాక్కుపోతారు, రెండు ఎకరాలు ఉందంటే ఒక ఎకరం లాక్కుపోతారు అన్నటువంటి.
హ్మ్. ఇవన్నీ ఏంటి సోరోస్ సిద్ధాంతాల్లో భాగమా? హ్మ్. వీళ్ళ సొంత ప ఆహా!
అది పిట్రోడా సొంత పైత్యం.
పైత్యం.
అంటే వాస్తవంగా చెప్పాలంటే నక్సల్ మూమెంట్కి సంబంధించినటువంటి ఆలోచన.
ఓకే. హ్మ్.
నక్సల్స్ ఏమంటారు, పెద్దవాళ్ళని కొట్టి పేదవాడికి పెట్టడం అన్నటువంటి.
అదే. అదే. అవును. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, లూటీ చేసి ఆ ధనవంతుల్ని ఆ డబ్బులు పంచుతూ ఉంటారు.
హ్మ్. అవును. పేదలకు పంచుతారంటారు.
అట్లాంటి కాన్సెప్ట్ని ఇప్పుడు మన దేశంలో అంబానీలు అదానీల మీద తీవ్ర వ్యతిరేకతను సృష్టించే ప్రయత్నం చాలా రోజుల నుండి సోరోస్ లాంటి వాడు చేసుకొచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు అమెరికాలోనేమో అపర బిలీనియర్లు ఉండొచ్చు, ఇండియాలో ఉంటే పడేడుస్తారు.
హ్మ్.
ఎందుకయ్యా అంటే ఇండియన్ బిలీనియర్లు ఇప్పుడు ఖండాంతరాలకు వెళ్ళిపోతున్నారు, ఎదుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా అమెరికా వాడికి మనం కాంపిటీషన్ కాకూడదు. ఏ దేశం అయితే కాంపిటీషన్ వస్తుందో వాళ్ళని దెబ్బతీయాలని చూస్తారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫిలిప్పైన్స్లోనో లేకపోతే కనుక మన శ్రీలంకలోనో లేదంటే కనుక ఇతర పోర్ట్లు లైక్ ఇరాన్ పోర్ట్ కానీ ఇట్లాంటి పోర్టులని ఇదివరకు ఏంటి అమెరికా వాడు లేకపోతే అమెరికా యూరోప్ దేశాలోడో పాడుకునేవాడు, వాడు మెయింటెనెన్స్ తీసుకునేవాడు. ఇప్పుడు వచ్చేటప్పటికి అదాని వెళ్ళి వాటిని పాడుకుంటున్నాడు, తీసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ కాంపిటీషన్.
అదే. అవును.
ఇంకోటి ఏంటి, మనం తక్కువ రేటుగా కొడతాం దాన్ని.
హుహు. హ్మ్.
ఇప్పుడు వాడు ప లక్ష రూపాయలు అంటే మనం ప యాభై వేలకే కొంటాం.
హ్మ్.
దీంతో ఏమైపోతుంది, వాడికేమో ప్రాఫిట్ వస్తుంది.
అవును. హ్మ్.
అంటే వాడు లక్ష రూపాయలు ఖర్చుతో పెట్టేదాన్ని మనం యాభై వేల ఖర్చుతోనే చేస్తాం.
హ్మ్.
డబ్బు ఇవ్వడం మాత్రం ఎక్కువ ఇస్తానంటున్నాం. వాడు ఇప్పుడు పాటలో వేలం పాటలు ఎట్లుంటుంది, వంద రూపాయలు ఒకడంటే నూట పది రూపాయలు ఇంకోటి అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు నూట పది రూపాయలకి వెళ్తే మనం వీళ్ళేమో నూట ఇరవై రూపాయలకి వెళ్ళి పాడుతున్నారు. అంటే ఎక్కువకి పాడుతున్నారు, తక్కువ మెయింటెనెన్స్తో చేస్తున్నారు.
హ్మ్. హుహు.
ఎందుకు వాళ్ళకి మనకి తేడా అంటే వాడు వాళ్ళకి ఇచ్చుకునే జీతాలు కానీ ఇవన్నీ కూడా హయ్యెస్ట్ ఉంటుంది.
అవును.
మనం ఒక లిమిటెడ్ సిస్టంలో ఉంటాం కాబట్టి మనం మెయింటెనెన్స్ అనేది చేయగలుగుతాం అన్న ఉద్దేశంతో చేస్తున్నారు.
హ్మ్.
సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్ అయ్యాడు అదే.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళని చూసినప్పుడు ఆ సోరోస్ లాంటి వాళ్ళకి యూరోప్ కంట్రీస్కి మండుతూ ఉంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు వీళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇది ఈ పిట్రోడా లాంటి వాడు అందుకని ఈ విధానాల్ని తీసుకొచ్చి, అంటే వీళ్ళు చాలా రోజుల నుండి సోరోస్ కానీ ఈ గ్యాంగ్ అంతా చేస్తున్నది ఏంటంటే విపరీతమైన నెగిటివిటీ ఈ దేశంలో ఉన్న కోటీశ్వర్ల మీద విపరీతమైన నెగిటివిటీ క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు విదేశాల్లో ఉన్నటువంటి వాడు వచ్చి ఇక్కడ కంపెనీ పెడతానంటే మనం బట్టలు తీసుకుని పరిగెలు పెడతాం, అబ్బో సూపర్ మేము ఎంత ఇన్వెస్ట్ ఇచ్చాను, వాడి కోట్లు అక్కడ ఉంటేనే ఇక్కడ తెచ్చిపెట్టేది.
హ్మ్. హ్మ్.
అడుక్కునేవాడు వచ్చి ఇక్కడ పెట్టాడు కదా.
హ్మ్.
అక్కడ లక్ష కోట్లు ఉన్నోడు ఇక్కడ పెడుతున్నాడు అంటే మనోడు లక్ష కోట్లకి ఎదగద్దు అంటున్నాం మనం.
హ్మ్.
ఇది విచిత్రమైనటువంటి, ఇదే బానిసత్వ ధోరణి.
ఇది కాంగ్రెస్ సిద్ధాంతంగా ఎంతవరకు చూడాలి? లేదంటే పిట్రోడా వ్యక్తిగత ఆలోచన?
ఒకప్పటి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఎప్పుడో మారిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఒకప్పటి సిద్ధాంతం గరీబీ హటావో బేకారీ హటావో నినాదాలు.
అవును. హ్మ్. హ్మ్.
అయితే ఆ తర్వాత దాన్నే వాజ్పేయి విమర్శించారు కదా, గరీబోంకో హటావో బేకారోంకో హటావో అని చెప్పేసి పేదవాడినే లేపేసేద్దాం, అదే పేదరికానికి పరిష్కారం అనుకుంటున్నారు వీళ్ళు అన్నట్టు.
హ్మ్. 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 అదే. అవును.
అంతేగాని తామున్నప్పుడు ఎప్పుడూ చేయలేదు కదా.
హ్మ్. హ్మ్.
అట్లాంటి సిస్టంలో నుంచి ఇప్పుడు పవర్లోకి ఉన్నప్పుడు పోనీ లాస్ట్ టెన్ ఇయర్స్ ఉన్నారు కదా పవర్లోకి, అప్పుడు ఎందుకు చేయలేదు ఇవన్నీ అంటే ఇప్పుడు ఏదో పవర్లో లేనప్పుడు వాళ్ళని గుర్తుకొస్తాయి అనమాట.
అవును. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి ఇలాంటి సలహాలు ఇస్తుంటారు పిట్రోడా లాంటి వాళ్ళు.
హ్మ్. అవును.
అంటే తనకు ఒక ఐడియా వచ్చింది రాహుల్ గాంధీకి, ఓకే ఇట్లా చేసే అబ్బాయి అని చెప్తున్నాడు అనమాట.
హ్మ్.
రెండో కాన్సెప్ట్ కొత్తగా ఇంకొక ఇంటర్వ్యూ, అతను మాట్లాడింది టోటల్గా వింటే బాగానే ఉంది కానీ విసిగెత్తిచ్చిన పదజాలం ఏంటంటే ఇండియా ఇది విభిన్న భాషలు విభిన్న జాతులు కలిసి ఉండేటటువంటిది, దాని స్వరూపం డిఫరెంట్ అన్నటువంటిది అదంతా మంచిగానే చెప్పాడు.
హ్మ్. హ్మ్.
కానీ పోలిక అనేది వంటిది కొంచెం అసహ్యకరమైన పోలికలు చేశాడు.
హుహు.
ఆఫ్రికా ఖండం లాంటిలో ఆఫ్రికా ఖండంలో కలర్స్ లాగా సౌత్ సౌత్ ఇండియన్స్ ఉంటారు, చైనా వాళ్ళలాగా ఈశాన్య రాష్ట్రాల వాళ్ళు ఉంటారు లాంటిది.
హ్మ్. హ్మ్. అవును.
అది ఆ ఇంటర్వ్యూ చూసి వచ్చిన తర్వాత నరేంద్ర మోదీకి ఆగ్రహం వచ్చింది.
మోడీ ఆహ్, రాష్ట్రపతి గురించి అది మాట్లాడారు కదా! ద్రౌపది ముర్ముకి.
ఎందుకంటే ఎవడి రూపం వాడిది. ఇప్పుడు నువ్వేమి ఇక్కడ ఆఫ్రికన్స్ అంటే తప్పు పట్టట్లేదు మనం, బట్ ఆ నీగ్రోల్లాగా ఉంటారు, ఈ ఎందుకు వచ్చింది నీకు అంటే కలర్ గురించి నీకు ఎందుకు వస్తుంది ఇక్కడ వివక్ష?
హ్మ్. అవును. అదే నల్లగా ఇంకా నల్లగా దాని
లేకపోతే అసలు కలర్ కాంప్లికేషన్స్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏమైనా ఉందా?
అదే కదా,
పోలికలు ఇవన్నీ కూడా. కాకపోతే అందరూ కలిసి జీవిస్తున్నారు అన్న చెప్పడం తప్పులేదు.
అంటే ఆయన ఉద్దేశం కలర్ గురించా ఒక జాతి గురించా?
జాతి గురించి అతను చెప్పింది ఉద్దేశం మంచిదే, దాని పోలిక తప్పు.
అదే అంటున్నాను.
అంటే ఇలాగ భిన్న జాతులు ఉన్నాయి
అంటే మామూలుగా ఇప్పుడు వాళ్ళని నల్ల జాతీయులు అంటారు అన్నంత మాత్రాన అది అదే అంటే ఎప్పటి నుంచో అదే అవును.
అనకూడదు కదా. నల్ల జాతీయులు అంటాం క్రైమ్ అక్కడ. నల్ల జాతీయులు అన్నందుకే కదా క్రైమ్ అక్కడ.
అవును.
అక్కడ ఆ దేశంలో అది ఉంది, మన దేశంలో అట్లాంటి చట్టం లేదు కాబట్టి అంటున్నారు. ఎక్కడైనా ఎస్సీ ఎస్టీలను కులం పేరుతో దూషిస్తే చట్టం ఉంది కదా, అక్కడ నల్ల జాతీయులని ఆ వర్గం పేరుతో అంటే కనుక ఆటోమేటిక్గా కేసు అవుతుంది అక్కడ.
అవును.
అదే ఇండియాలో ఏకే చట్టం లేదు కాబట్టి అనేసాడు అనమాట.
అవును.
ఇక్కడ భిన్న భాషలు భిన్న సంస్కృతులు ఉన్నటువంటి
అంటే ఇప్పుడు అమెరికన్స్ తెల్లదొరలు అంటారు. అంటే బ్రిటిష్ వాళ్ళు ఎప్పటి నుంచో అది కొంచెం వాడుక భాషలాగా వస్తా ఉంది కదా,
అదే అది ఉండొద్దని కదా మనం అనేది. మన దేశంలో కూడా ఇదివరకు కులాల పేరుతో మాట్లాడుకోవడాలు ఇవన్నీ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు కుల దోషాన్ని ఎందుకు చట్టం చేసాం మనం?
అదే. అవును.
అది తప్పని కదా.
అవును. అవును.
ఇప్పుడు ఆ తప్పుని కాంగ్రెస్ ఎట్లా చేస్తుంది, సుదీర్ఘకాలం పాటు ఉన్నటువంటి పార్టీ? అది అది నిన్న బాగా కోపం తెప్పించింది ఆయనకి మోడీ.
పిట్రోడా మాటల వల్ల కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు వ్యతిరేకత పెరుగుద్దా? ఆ పాయింట్ని నరేంద్ర మోడీ రేజ్ చేశారు కాబట్టి ఇప్పుడు దాన్ని ఒక రకంగా తెలంగాణ వచ్చి దాన్ని చాలా భూతద్దం అనే పదం వాడకూడదేమో, చాలా పెద్దగానే చూపించారు చూపించారు.
మైక్రోస్కోప్ పెట్టి చూపెట్టారు.
అంటే లేదంటే మామూలుగా ఎవరికి తెలియదు, ఆయన మాట్లాడకపోతే ఎంత జరిగిందని ఎవరికి తెలియదు. దానివల్ల ఎవరికి నష్టం, ఎవరికి ప్రయోజనం?
అది ఖచ్చితంగా ఇప్పుడు దాని మీదనే ఓట్లు పడతాయని ఏం కాదు.
కాంగ్రెస్కి.
ఒక టాపిక్ దొరికింది ఎలక్షన్స్ టైంలో పరిగెడతా పరిగెడతా ఉంటాం, ఏ టాపిక్ దొరికితే అది పట్టుకుని ఏకేస్తాం, అదొక టాపిక్ అంతే.
అవును.
కాకపోతే అది మోడీని నిన్న ఆయన ఉపన్యాసపు సరళి చూస్తుంటే మోడీలో సాధారణంగా మనం అగ్రెసివ్నెస్ చూడం, చాలా అగ్రెసివ్నెస్ వచ్చింది, కోపం వచ్చింది ఆయన.
అవును. అవును.
అది వ్యక్తిగతంగా ఆయన ఫీల్ అయ్యాడు, ఏంది ప్రజాలం ఇది అనేది. అంతే తప్పించి అందులో వేరేగా ఏం కనిపించట్లేదు,
అంటే కించపరచడం అనేది ఆయనకు నచ్చలేదు, కించపరుస్తూ ఆ తరహా వ్యాఖ్యలు చేయడం.
నచ్చలేదు అది.
అదే టైంలో అధికారంలో వైసీపీ మీద కూడా టార్గెట్ పెంచారా? మొన్న ఇక్కడ మాట్లాడినప్పుడు, ఆంధ్రప్రదేశ్లో మాట్లాడినప్పుడు కూటమి వల్ల పెంచాల్సి వచ్చిందా?
ఖచ్చితంగా. అంటే మనం ఇంతకుముందు కూడా అనుకున్న చిలకలూరుపేట సభప్పుడు కొంత ఇంత అరమరికలు అరమరికలు లేనటువంటి స్నేహం రాలే అప్పటికి.
అంటే ఆ సభని పెద్దగా
తర్వా అదే అదే అనేది అప్పుడు వచ్చిన ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా, ఈవెన్ సొంత పార్టీ వాళ్ళు చెప్తారు కదా ఇట్లాగేం అనలేదని చెప్పేసి వైసీపీని పెద్దగా ఏమనలేదని జనం ఫీల్ అవుతున్నారు అనేది.
కానీ ఎంత అగ్రెసివ్నెస్ అక్కడ లేదు, ఎంత దూకుడు కనబడలేదు కదా.
ఇక్కడ ఓట్ ట్రాన్స్ఫర్ కావాలి, తెలుగుదేశం ఓటర్ వైసీ బీజేపీ వైపుకి వెయ్యాలి కదా. బీజేపీ వాళ్ళు ఇప్పుడు పది అసెంబ్లీ స్థానాలు ఒక ఆరు ఎంపీ స్థానాలు పోటీ చేస్తున్నారు. వాళ్ళకి పడాలంటే తెలుగుదేశం వాళ్ళే కదా వేయాల్సింది.
అవును.
తెలుగుదేశం వాళ్ళు ఆ అగ్రెసివ్నెస్ క్రియేట్ చేయాలంటే తెలుగుదేశం వాళ్ళకి అస అంటే మోడీ బాగా మాట్లాడాడు అనే ఫీలింగ్ రావాలి. అది ఇక్కడ క్లియర్గా కనిపించింది. అంటే వైసీపీని పెద్దగా చూసి చూడనట్టు పోతున్నారనే ఫీలింగ్ కాకుండా వైసీపీని ఫుల్ ప్లెడ్జ్డ్గా టార్గెట్ చేయడం అన్నటువంటి.
హ్మ్.
అయితే అక్కడ కూడా తన జాగ్రత్తను పాటించారనమాట. అంటే చంద్రబాబుని క్రిందసారి మాట్లాడినట్టుగా కాకుండా jagan విషయంలో jagan వ్యక్తిగతంగా నిందించాల.
హ్మ్. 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 హ్మ్.
అంటే అప్పుడు కారణం కూడా ఉంది, చంద్రబాబు నాయుడు ఆయన వ్యక్తిగతంగా నిందించాడు కాబట్టి మోడీ కూడా వ్యక్తిగతంగా వెళ్ళాడు.
jagan టార్గెట్ చేసినట్టు ఎక్కడా కనిపించలేదా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అంటే jagan గవర్నమెంటే కదా, అది
అదే అవును. అంటే వ్యక్తిగతం అంటే ఓకే. కానీ ఇంక jagan టార్గెట్ చేసినట్టే కదా!
అంతే కదా. గవర్నమెంట్ దించమనినే చెప్తున్నాడు, బై బై చెప్తున్నాడు.
ఇప్పుడు jagan అవినీతి చేస్తున్నాడు. jagan హ్మ్. అదే. హ్మ్. అంటే jagan అవినీతి పరుడు, jagan jagan వచ్చిన తర్వాత పోలవరం ఆగిపోయింది. ఆహ్, నిదంటే ఒకప్పుడు ఆహ్, ఏటీఎం కార్డ్‌లా వాడుకున్నారు పోలవరాన్ని చంద్రబాబు. అంత స్థాయిలో కాకపోయినా ఇంచుమించు ఆ స్థాయిలో మాటలు మాటలు. అది అది వ్యక్తిగత టార్గెట్ కాదా?
ఖచ్చితంగా jagan అనే పదం వాడలేదు అంటున్నా. ఇప్పుడు క్రిందటిసారి బాబు తన కొడుకు కోసం చేస్తున్నారు, ఇది లోకేష్ కపిత, ఇట్లాంటి కాన్సెప్ట్లు వచ్చినాయి.
హ్మ్. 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 అదే. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అట్లాంటిది ఏమీ రాలా, ఎందుకంటే ఇతను కూడా ఫ్యామిలీ నేను తీసుకురాలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు లేకపోతే షర్మిలాకా బ్రదర్ అనేవాడేమో, షర్మిలాకా సోదరు అనాల్సి వచ్చేదేమో, లేకపోతే అట్లా, లేకపోతే భారతీక హస్బెండ్ అనాల్సిన అవసరం రాలేదు కదా, అట్లాంటివి ఏం జరగలేదు కదా ఇక్కడ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మిగతాది అవినీతిని చాలా క్లియర్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టార్గెట్ చేశారు అక్కడ.
మంత్రులు రౌడీయిజం, గూండాయిజం చేస్తున్నారని చెప్పడం.
మంత్రులు అది అది చిలకలూరుపేట అప్పటి నుంచి చెప్పారు. ఇప్పుడు డైరెక్ట్గా ఆ ఏరియాకి బాగా యాప్ట్ అయింది ఆ ముందు రోజు జరిగిన గొడవల కారణంగా, రామచంద్ర యాదవ్ మీద జరిగిన గొడవ కారణంగా రాజంపేటలో కరెక్ట్ యాప్ట్ అయింది.
హ్మ్. హ్మ్. ఆ! అందులో అదే. హ్మ్.
చాలా ఘాటుగానే విమర్శించారు అది.
పైగా అది మిథున్ రెడ్డి నియోజకవర్గం కాబట్టి ఒక రకంగా. ఒక కోణంలో చూస్తే ఆహ్, jaganకి భారతీయ లేదంటే మోడీకి, బీజేపీకి, వైసీపీకి ఒక సంబంధం ఉంది బిహైండ్ అని మొన్నటి వరకు ఉన్న దాని మీద మా ఇద్దరి మధ్య ఏం లేదని చెప్పే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
ప్రత్యేకించి చెప్పక్కర్లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు జనానికి వీళ్ళు కమ్యూనికేట్ చేసింది అది, ఇప్పుడు అట్లా లేదని చెప్పాల్సిన అవసరం కూడా వీళ్ళకే ఉంది, అంతే కదా.
అంటే మొన్నటి వరకు మౌనం కదా! హ్మ్. హ్మ్.
ఆయన మాటల్లో ఎప్పుడూ తేడా లేదు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు వచ్చి మాట్లాడి వెళ్ళినప్పుడు, గతంలో jagan ఉన్నప్పుడు మాట్లాడి వెళ్ళారు కదా వైజాగ్, అప్పుడు కాంగ్రెస్ని తిట్టారు, ఇప్పుడు వైసీపీని తిట్టారు.
హ్మ్. అవును. హ్మ్. హుహు.
సింపుల్.
హ్మ్.
ఎందుకని రాజకీయం రాజకీయమే, ప్రోగ్రామ్ ప్రోగ్రామే కదా.
అవును. హ్మ్.
రాజకీయపరమైనటువంటి కౌంటర్ వేశారనమాట అది.
హ్మ్. ఈ వ్యాఖ్యలతో భారతీయ జనతా పార్టీ సింగిల్‌గా ఎదగడానికి ఇప్పటి నుంచే ప్రయత్నం చేస్తుందని అనుకోవచ్చా? ఆ ప్రయత్నం ఏమైనా కనిపిస్తుందా?
అంటే భారతీయ జనతా పార్టీ సింగిల్గా ఎదగడం అయితే ఎన్డీఏ అండ కదా ఆయన పదే పదే ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది, రౌడీలు అంతు చూస్తుంది, ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది పరిపాలన సవ్యంగా చేస్తుంది, ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది మొత్తం వ్యవస్థను బాగు చేస్తుంది అని చెప్తున్నారు.
ఏపీలో? హ్మ్. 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 హ్మ్.
కానీ బీజేపీకి ఓటేస్తే ఇట్లా జరుగుద్దని చెప్పలేదు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన అట్లాగా డిజోన్ చేసుకోవాలి, ఓన్ చేసుకున్నారు, ఎన్డీఏని ఓన్ చేసుకున్నారు, ఎన్డీఏకే అధికారం ఇవ్వమని కూడా అడిగారు అన్నమాట.
హ్మ్. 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 కూటమిని. హ్మ్. హ్మ్. అంటే బిహైండ్ the target గాని, ఒక ఎజెండా గాని సెపరేట్‌గా బీజేపీకి ఏపీలో ఉన్నట్టు కనిపించట్లేదు.
ఇప్పుడేముండదు, అది ఆఫ్టర్ ఎలక్షన్స్ పొజిషన్ బట్టి ఉంటుంది తప్పించి ఇప్పుడైతే కలుపుకుని తీసుకెళ్లాలా గెలవాలన్నటువంటి ఉద్దేశంతోనే ఉంది అది.
హ్మ్. మోడీ వచ్చి jagan టార్గెట్ చేయడం ఒక రకంగా బూస్టే తెలుగుదేశం పార్టీకి. అది ఎంతవరకు ప్రజల మీద, ఓటింగ్ మీద ప్రభావితం ఉంటదా అసలు?
అంటే భారతీయ జనతా పార్టీ ఓటర్లలో మూడు రకాలు ఉన్నారు. ఒక వర్గం hard core B J P fans Telugu Desam పార్టీని అంగీకరించలేకపోతున్నారు.
ఒక వర్గం వచ్చేటప్పటికి తెలుగుదేశం అంటే ఇంట్రెస్ట్ ఉన్న బీజేపీ కార్యకర్తలు, నాయకులు, వాళ్ళు ఖచ్చితంగా తెలుగుదేశంతో పొత్తు ముందు నుంచి కోరుకున్నారు.
హ్మ్.
వాళ్ళకి అక్కడ ఖచ్చితంగా వాళ్ళు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మధ్యలో ఒక వర్గం ఉంది, వాళ్ళు బీజే బీజేపీ మాట శిరోధారి, కానీ తెలుగుదేశం పార్టీ అంటే కొంత చిరాగ్గా ఉన్నారు, బయాస్డ్గా ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళకి ఇప్పుడు ఒక సందేశం ఇచ్చినట్టు, వాళ్ళని లేదు మనం తెలుగుదేశంతో కలిసి వెళ్ళాలా, గెలవాల్సిందే అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ఎక్కువ సంఖ్యలో ఎంత సంఖ్యలో ఉన్నారన్నది పక్కన పెట్టండి, ఆ ఊగిసలాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ హార్డ్ కోర్ ఫ్యాన్స్కి ఒక సందేశం ఈ రెండు వర్గాలకి, ఊగే వర్గం, ఈవెన్ బాగా హార్డ్ కోర్ బీజేపీ ఫ్యాన్స్కి కూడా లేదు మనం గెలిచి తీరాలి ఇక్కడ అన్నటువంటి ఒక మెసేజ్ ఇచ్చారు.
అదే. హ్మ్. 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 హ్మ్.
అది
అవును. హ్మ్. ఒక రకంగా టెన్షన్ పుట్టిస్తుందా ఈ పరిణామం jagan లో, వైసీపీలో?
ఖచ్చితంగా jagan టీముకి అయితే ఒకసారిగా షాకింగ్ పరిణామమే. ఎందుకంటే చిలకలూరుపేట చూసుకుని సంతోషపడ్డటువంటి వాళ్ళు ఇప్పుడు చూసేటప్పటికి ఏ ఈ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది, ఇప్పటికే ఓ పక్కన షర్మిల ఇంపాక్ట్, లేకపోతే కనుక వీళ్ళందరూ ఇన్ని వైపుల నుంచి విరుచుకుపడుతున్నారు, మన పరిస్థితి ఏంటి అన్నటువంటి సిచ్యువేషన్, అది కొంచెం బలంగా భయపడుతుంది ఆటోమేటిక్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. రైట్, చూద్దాం. మోడీ దూకుడైతే పెంచారు, ప్రచారం అయితే పూర్తయిపోయింది ఆంధ్రప్రదేశ్లో. ఇక టైం కూడా మామూలు ఓవరాల్ ప్రచారం కూడా టైం కూడా లేదు కాబట్టి ఏం జరగబోతుందో, నిజంగా మోడీ వ్యాఖ్యలు కూటమికి ఆయన ఇచ్చిన సపోర్ట్ ఏ స్థాయిలో రేపొద్దున్న ఓటర్ల మీద ప్రభావితం చూపిస్తుంది వేచి చూద్దాం.